బీసీ బిడ్డ బీర్ల గారికి వెంటనే, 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 ఆటోల ఆటో కార్మికుల దేవుడు బీర్ల గారికి వెంటనే, ఆటో కార్మికుల దేవుడు బీర్ల గారికి మంత్రి పదవి వెంటనే. జై బోలో లక్ష్మీ నరసింహ స్వామికి జై. బి
లక్ష్మీ నరసింహస్వామికి జై బోలో లక్ష్మీ నరసింహస్వామికి జై బోలో లక్ష్మీ నరసింహ
స్వామికి, శ్రీ లక్ష్మీ నరసింహ స్వామికి, ఐలన్న గారి నాయకత్వం, ఐలన్న గారి నాయకత్వం, ఐలన్నకు మంత్రి పదవి వెంటనే, బీసీ బిడ్డ బీర్ల ఐలన్నకు వెంటనే, బీసీ బిడ్డ బీర్ల ఐలన్నకు వెంటనే, బీసీ బిడ్డ బీర్ల ఐలన్నకు వెంటనే. జై బోలో లక్ష్మీ నరసింహ స్వామికి, జై బోలో లక్ష్మీ నరసింహ స్వామికి.
బీర్ల గారి నాయకత్వము, నాయకత్వం, పేదల పెన్నిధి బీర్ల గారి నాయకత్వం. మంత్రి పదవి బీర్ల గారికి వెంటనే, మంత్రి పదవి బీర్ల గారికి వెంటనే, పేదల పెన్నిధి బీర్ల గారి నాయకత్వం, ఆటో డ్రైవర్ల పేదల పెన్నిధి బీర్ల గారి నాయకత్వం, ఆటో డ్రైవర్ల పేదల పెన్నిధి బీర్ల గారి నాయకత్వం. మంత్రి పదవి బీర్ల గారికి వెంటనే, మంత్రి పదవి బీర్ల గారికి వెంటనే.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన యాదాద్రి భువనగిరి జిల్లా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీసీ బిడ్డ బీర్ల ఐలన్న గారికి మంత్రి పదవి ఇవ్వాలని కొండపైకి నడుచు ఆటో కార్మికులు ఈరోజు యాదగిరిగుట్ట కొండ చుట్టూ గిరిప్రదక్షిణ చేయడం జరిగింది. ఎందుకంటే బీర్ల ఐలన్న గారి దయతోనే మేము ఈరోజు మా భార్య పిల్లలు ఇలా అన్నం తింటున్నామంటే ఆయన దయనే. అలాంటి వ్యక్తికి మంత్రి పదవి వస్తే మా నియోజకవర్గం కానీ ఇంకా వేరే నియోజకవర్గాలైనా అభివృద్ధి జరుగుతాయని మేము ఈ ఈ స్వామివారికి లక్ష్మీనరసింహ స్వామివారికి గిరిప్రదక్షిణ చేసి మొక్కు చెల్లించుకోవడం జరిగింది.
మూడు వందల కార్మికుల మందరము ఆయనకు రుణపడి ఉంటాం. గతంలో మాకు కరోనా వచ్చినప్పుడు కూడా మాకు అందరికీ సహాయ సహకారాలు అందించాడు. అలాగే కొండపైకి రెండు సంవత్సరాలు బంద్ చేసిన అన్నగారి ఆధ్వర్యంలో మాకు జీవనోపాధి చూపించి ఈరోజు అన్నగారికి మంత్రి పదవి రావాలని గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. అలాగే కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి అన్నగారికి మంత్రి పదవి ఇవ్వాలని మా మూడు వందల కార్మికులు అందరం వేడుకుంటున్నాము.
ఓకే.
బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవి ఇవ్వాలని కొండపైకి నడిపే ఆటో కార్మికులు గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. ఎందుకనగా మాకు అన్ని విధాలా సహకరించిండు. ఆటోలు కొండపైకి ఎక్కించడం అంటే దేవుడు అంటే మన బీర్ల ఐలయ్య గారే మేము కోరుకుంటున్నాం. మూడు వందల మంది కుటుంబాలకు ఆయన ఎల్లవేళ రుణపడి ఉండి ఏ సమస్య అయినా మేము ముందుంటామని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
ఆటో కార్మికులు గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. ఎందుకంటే మన బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవి రావాలని మేము కోరుకుంటున్నాము. పైన నరసింహస్వామి ఉంటే కింద బీర్ల ఐలయ్య ఉన్నాడు. మా ఎల్లవేళలా మా ఇంట ఉండి మమ్మల్ని ముందుకు సాగించిన బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవి రావాలని ఆటో కార్మికుల తరఫున కోరుకుంటున్నాము.